హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూసేస్తామండి, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అండి మన ఛానల్ ఇంకా చాలామందికి చేరుతుంది. అండ్ ఈ మెసేజ్ కూడా వారికి హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తో డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి, ఓకేనా? అండ్ అలాగే ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఓకేనా? మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా హెల్ప్ అవుతాయి. సో కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఓకే అండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. I claim this reading అని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీ పర్సన్ నేమ్ని 3 to 5 times మీ మనసులో మీరు అనుకోండి. మీకు అనుగుణంగా ఈ రీడింగ్ రావాలి అని కోరుకోండి, ఓకేనా? మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ కావాలి అనుకుంటే కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Polish, beautiful. Expression, okay. Repair, listening, acceptation, window, resonance, restart. Beautiful అండి, చాలా బాగున్నాయి cards. History, shield, deep dive, tradition. Okay, beautiful అండి. ఓకే ఓకే అండి, వీటిని నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ ఇస్తా మాట్లాడతాను, ఓకేనా?
కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, పాలిష్ కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. పాలిష్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది లేదండి. ఈ పర్సన్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ వేరే వారి మాటలు వింటారు ఎక్కువగా. మీ మాటల కంటే ఈ పర్సన్ వేరే వారి మాటలే వింటారనమాట. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ లేదు. సో మేబీ పర్సన్ మీతో రిలేషన్ తను బ్రేక్ చేసుకొని ఉంటారు. ఓకేనా? తను వేరే వారి మాటలు వినడం కానీ, లేదా తను థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోవడం కానీ, అండ్ కొంతమంది వారు రిచ్ పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా సొసైటీలో మంచి పేరుగల పర్సన్ కూడా ఉంటారు. అలాంటి పర్సన్ ఈ పర్సన్ చూస్ చేసుకున్నారు. సో దాని వల్లనే ఈ పర్సన్ మీతో బ్రేకప్ చేసుకున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు ఈ పర్సన్ చూడండి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. అండ్ ఇక్కడ పాలిష్ ఏదైతే ఎండ్ అయిపోయిందో మేబీ ఇక్కడ చూడండి, వాళ్ళకి మనము పాలిష్ చేస్తామా అప్పుడే కొంచెం నీట్గా అండ్ కొత్త లుక్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ పర్సన్ కూడా ఇప్పుడు ఏంటిదంటే, ఇప్పుడు ఏదైతే ఎండ్ అయిపోయిందో, ఏదైతే ఈ రిలేషన్ అనేది పాతబడిపోతుందో లేదా ఎండ్ అయిపోతుందో, దానికి మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ అనేది తీసుకురావాలి. అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట, ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారనమాట. ఓకేనా? మీకు అర్థం అవుతుంది అని అనుకుంటున్నానండి. ఈ పర్సన్ ఏదైతే రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారో, అండ్ ఈ పర్సన్కి కూడా తెలుసు తను ఇంకా కొంచెం ఎఫర్ట్స్ పెట్టాలి. ఈ రిలేషన్లో ఈ పర్సన్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ ఉన్నాయి, తను చేయాల్సిన వర్క్ కూడా అలాగే ఉంది. అండ్ ఈ పర్సన్ తను పొందడం కానీ తను ఏమీ తిరిగి ఇవ్వలేదు అని పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ ఒక కొత్త లుక్ అనేది ఈ రిలేషన్లో తీసుకురావాలి అనుకుంటున్నారనమాట. ఓకే, తను కష్టపడాలి అనుకుంటున్నారండి. ఈ రిలేషన్లో ఈ పర్సన్ కష్టపడాలి. మళ్ళీ ఈ పర్సన్ తను మళ్ళీ మీ మనసు కానీ మీ నమ్మకం కానీ ఈ పర్సన్ గెలుచుకోవాలి అనుకుంటున్నారనమాట. ఓకే, ఎందుకు తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారు కదా, సో నా గురించి ఈ పర్సన్ ఎందుకు ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారంటే, ఇక్కడ ఈ పర్సన్కి మీతో రీయూనియన్ కావాలండి, మీతో ఎంజాయ్మెంట్ కావాలి, మీతో సెలబ్రేషన్స్ కావాలి, మీతో హ్యాపీగా ఉండడం కావాలి. సో దాని గురించి పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారనమాట. ఓకేనా? ఓకే, ఎక్స్ప్రెషన్ క్లారిఫికేషన్ చేద్దాం. ఓకేనా? ఎక్స్ప్రెషన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్.
Wheel of fortune clarification. Okay, beautiful అండి. ఏదో న్యాయం చేయాలి, పెద్ద పెద్ద డైలాగ్ కొడుతున్నారండి మీ పర్సన్ మీ గురించి. న్యాయం చేయాలి, జస్టిస్ చేయాలి, నా పర్సన్కి నేను అలా వదిలిపెట్టేయకూడదు, ఈ పర్సన్ గురించి ఆలోచించాలి, తనకి కూడా న్యాయం అనేది చేయాలి కదా అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. అండ్ తన మనసులో ఇక్కడ ఈ పర్సన్ మీ లవ్ అనేది తను ఫీల్ అవుతున్నారు, తనకి మీరు తన సోల్ అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? ఈ పర్సన్ మీ లవ్ అనేది తను చాలా ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడిప్పుడు ఏంటో తనకి అర్థం అవుతున్నట్టు ఉంది. మీ లవ్ కానీ మీ కేరింగ్ కానీ ఎలాంటిది, మీరు ఎలాంటి పర్సన్, మేబీ పర్సన్ మిమ్మల్ని కాకుండా తను అదర్ పర్సన్తో కూడా డీల్ అయి ఉంటే వారికి మీకు డిఫరెన్స్ ఏంటిది అని పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. ఓకే, మీ పర్సన్ ఎలాంటి రిలేషన్లోనే ఉండొచ్చు. మేబీ మీరు మ్యారీడ్ అయితే తన లైఫ్లో వారి ఫాదర్ మదర్ దగ్గర తను ఉండడం కానీ, అండ్ సింగిల్ అయితే థర్డ్ పర్సన్ చూస్ చేసుకోవడం కానీ, ఎక్సెట్రా మ్యాటర్ అని అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు న్యాయం చేయలేదు అండ్ మీరు ఏమైపోయినా ఈ పర్సన్కి అవసరం లేదు, తన థర్డ్ పర్సన్ మాటలు వినడం అండ్ తన లైఫ్ ఏంటో తను చూసుకోవడం లాంటిది ఏదో జరిగింది. సో తనని అక్కడ కర్మ అనేది ఏంటో తెలిసింది, తను ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు, తను ఎలా మోసపోతున్నారు, తన లైఫ్ ఎక్కడి నుంచి ఎక్కడికి దిగి వచ్చింది, తను ఎలాంటి లైఫ్ అనేది అనుభవిస్తున్నారు అనేది ఈ పర్సన్కి తెలిసిందనమాట. కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ చూడండి, జస్టిస్ అనేది కావాలి, మీతో రీయూనియన్ కావాలి, మీ లవ్ అనేది తను ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు ఎంత డీప్గా తనని లవ్ చేశారు, ఎంత డీప్గా ఈ పర్సన్ మీద మీ కేరింగ్ కానీ మీ అఫెక్షన్ కానీ ఎలా ఉండింది, తనను ఒక బంగారం లాగా ఒక ఫ్లవర్ లాగా అలా అంటే అంత బాగా మీరు తనని చూసుకున్నారండి. సో అది పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. సో చాలా సీరియస్గా ఈ రిలేషన్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. ఓకే, రీయూనియన్ చేయాలి, ఎలాగైనా సరే, ఎంత పోరాటమైనా సరే చేస్తాను అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, రిపేర్. రిపేర్ అంటే మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. రిపేర్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మళ్ళీ అదే కార్డ్ అండి. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? నైన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. మీరు చాలామంది సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. అండ్ మీ వర్క్లో మీరు బిజీ అయిపోతున్నారు, మీ కెరియర్లో, మీ ఫ్యామిలీతో మీరు బిజీగా ఉంటున్నారు. మీ లైఫ్లో ఒక empress lady or empress male or female అండి, మీరు ఎవరైనా ఉండొచ్చు, ఎంపరర్ లాగా ఎంప్రెస్ లాగా ఉంటున్నారనమాట. అండ్ మీరు ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో కూడా ఉన్నారనమాట. ఓకే, అండ్ మీ లైఫ్లో మీరు గ్రో అవుతున్నారు.
మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండేసరికి పర్సన్ మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ లేదా ఇంకెవరైనా ఉండొచ్చు మీ లైఫ్లో, వారి ద్వారా ఈ పర్సన్ మీ గురించి చాలా తెలుసుకుంటున్నారనమాట. అండ్ తనే ఈ పర్సన్ ఏంటంటే ఈ రిలేషన్ని తను ఎండ్ చేయాలి అనుకున్నారండి. తనే ఎండ్ చేయాలి అనుకున్న పర్సన్ మేబీ ఇది గ్లాస్ది అండి. ఇక్కడ ఇది దీన్ని ఏమంటారో నాకు గుర్తుకు రావడం లేదు. ఇది గ్లాస్ది అనమాట. ఓకే, ఆ గ్లాస్ అంటే ఇక్కడ అది గ్లాస్ది అంటే దానికి ఇక్కడ రిపేర్ వచ్చింది, అంటే కొంచెం పగిలిపోతుంది అనమాట ఇది. ఓకే, దానికి ఇది ఏమంటారు, ఏదో అంటారండి, గుర్తుకు రావడం లేదు. అంటే ఈ పర్సన్ చూడండి, ఇది ఏదైతే రిపేర్ వచ్చిందో దాన్ని మళ్ళీ అతికించాలి. ఇక్కడ సెలబ్రేషన్స్ కావాలి అంటే చూడండి, దీన్ని అతికించేసి హ్యాపీగా ఉండాలి. ఒకవేళ ఇది గ్లాస్ అనేది పలిగిపోతుంది కదా, సో దానికి పెయింటింగ్ వేసైనా సరే అది కనిపించకుండా తనని చాలా బాగా డిజైన్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అలాగే మీ పర్సన్ మేబీ మీకు హార్ట్ బ్రేక్ చేసి ఉంటే, మీ గుండెలకి ముక్కలు చేసి ఉంటే పర్సన్ మళ్ళీ అతికించాలి. అండ్ మళ్ళీ ఆ నమ్మకం కానీ ఆ లవ్ కానీ తను ఫీల్ అవ్వాలి. అండ్ అవన్నీ తనకి కావాలనుకుంటున్నారనమాట. మీ వైపు నుంచి పర్సన్కి లవ్, కేరింగ్ అదంతా ఈ పర్సన్కి కావాలి. అండ్ మీతో హ్యాపీగా ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందండి. ఓకే, మళ్ళీ రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. కేర్ఫుల్గా ఈ పర్సన్ మిమ్మల్ని కాపాడుకోవాలి. ఈ రిలేషన్ మీద కూడా తను వర్క్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారనమాట. మీరు చాలా బ్యూటీ పర్సన్ అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారండి. మీరు చాలా అందమైన వారు, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే మీలాంటి వారిని తను తన లైఫ్లో నుంచి దూరం అవ్వకూడదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, చాలా మటుకి ఇక్కడ రీయూనియన్ అనేది చూపిస్తుందండి. ఓకే, మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ మనీ ఫ్లో కూడా చాలా బాగుంది. అండ్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు. అండ్ ఇక్కడ మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ మీరు రెడీ అయ్యే విధానం పూర్తిగా చేంజ్ అవుతుందండి. ఇక్కడ మీరు చాలా స్టైలిష్గా తయారవుతున్నారు. అండ్ మీరు రెడీ అయ్యి మిర్రర్ ముందు నుంచోవడము, మిమ్మల్ని మీరే మిర్రర్లో చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అవ్వడము, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, అంటే పర్సన్ మీద ఎఫర్ట్స్ పెట్టి ఎఫర్ట్స్ పెట్టి అలసిపోయారు. ఇక మీదట మీరు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. మీ నాలెడ్జ్ కానీ ఇక్కడ మీ బాడీ మీద మీరు వర్క్ చేయడం, మేబీ ఈ విధంగా రెడీ అవ్వాలి, ఇలా ఉండాలి అన్నట్టుగా చాలా హ్యాపీగా మీరు రెడీ అయ్యి హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, లిస్టెన్స్ క్లారిఫికేషన్ యూనివర్స్.
ఇక్కడ లిస్టెన్స్ అనేది ఎందుకు వచ్చిందంటే చూడండి, ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు, అసలు అండర్స్టాండింగ్ అనేది లేదు. మీరు కంప్రమైజ్ అవ్వరు, ఈ పర్సన్ కూడా కంప్రమైజ్ అవ్వరు అనమాట. ఓకే, ఈ పర్సన్కి కోపం ఎక్కువ, మొండితనం ఎక్కువ, కంట్రోలింగ్ తనం ఎక్కువ. కాబట్టి ఇక్కడ మీరు సైలెంట్ అయిపోండి. ఆ టైంలో గొడవ అనేది అక్కడికి స్టాప్ అయిపోతుంది కదా, కాబట్టి మీరు సైలెంట్ అయిపోండి అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, తను ఏదో చెప్తారు, మీరు ఇంకేదో అరుస్తారు, దాని వలన ఏంటంటే గొడవ కాస్త పెద్దగా అయిపోతుంది అనమాట. ఓకే, హార్ట్ బ్రేక్ అవుతుంది, అదే చెప్తున్నాను. కాబట్టి ఒకరు అరుస్తున్నారు అంటే ఇంకొకరు సైలెంట్ అయిపోవాలన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ తనే సారీ చెప్తారు, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు. ఓకేనా? ఒకరోజు తనకి ఇంకా వదిలేసేయండి, తను ఏమన్నారు ఏంటిది అదంతా మీరు వదిలేసి మీ లైఫ్లో మీరు మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి. తను ఇలా అన్నారు, ఇలా తిట్టారు, ఆ విధంగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? తను నిజంగా మిమ్మల్ని లవ్ చేస్తున్నారంటే, మేబీ మీ పర్సన్ ఇలా అరుస్తున్నారంటే ఒకరోజు తనకు టైం ఇచ్చేయండి. మీ వర్క్లో మీరు బిజీ అయిపోండి, మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించండి, మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండండి. ఓకేనా? తను నిజంగా లవ్ చేస్తే తనే నెక్స్ట్ డే వచ్చి తనే సారీ చెప్తారనమాట. తను నిజంగా వచ్చి సారీ చెప్పారా, తను మిమ్మల్ని ట్రూగానే లవ్ చేస్తున్నారండి. కానీ ఆ మాటకి ఏదో విషయంగా కోపం వచ్చింది ఆపుకోలేక అన్నారు అని కంప్రమైజ్ అయిపోవాలన్నమాట. ఓకే, క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, ఇక్కడ ఇద్దరి మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది రాబోతుంది. మీరేంటో ఈ పర్సన్కి తెలిసిందండి. మీరు చాలామంది ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, మీ హార్ట్ని తను ముక్కలు చేశారు, మిమ్మల్ని అసలు చాలా చులకన చూడడం కానీ, మీకు ప్రయారిటీ ఇవ్వకపోవడం కానీ ఏదో చేశారనమాట. ఈ పర్సన్ తను చేసిన తప్పు తను తెలుసుకుంటున్నారండి. నేను ఇందాక అదే చెప్పాను, ఈ కార్డ్ చూడకముందే చెప్పాను కదా, ఇక్కడ ఆ ఇంట్యూషన్కి అదంతా అందుతూ ఉంటుందన్నమాట. యూనివర్స్ అనేది అలా పంపిస్తూ ఉంటుందండి. ఓకే, సో అందుకని ఈ పర్సన్ చూడండి, తన వైపు తప్పు ఉంది కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ ఇక్కడ వచ్చి అపాలజీ అడగాలి. అండ్ మళ్ళీ తను మీ దగ్గర ఏదైతే నమ్మకాన్ని, ప్రేమని తను కోల్పోయారో అది మళ్ళీ తను సంపాదించుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. Okay, acceptance, clarification universe. Okay, మీ ట్రూ లవ్ అనేది పర్సన్కి తెలుస్తుందన్నమాట. మీది ఇక్కడ టైం పాస్ లవ్ కాదు, కార్మిక్ రిలేషన్ కూడా కాదు, మీది ట్రూ లవ్ అనే పర్సన్కి అర్థమవుతుంది. కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ చాలా దీర్ఘంగా ఆలోచనలో పడిపోయి ఉన్నారనమాట. ఓకే, ఒకవేళ మీ వైపు ఏదైనా ఫాల్స్ ఉన్నా, తప్పు ఉన్నా తను అన్నీ యాక్సెప్ట్ చేయాలి. తను చాలా చేశారు కదా, మీరు అన్ని భరించారు, నిద్రలేని రాత్రులు గడిపారు.
సరిగా తినక, సరిగా పడుకోక, మనశ్శాంతి లేని జీవితాన్ని మీరు చాలామంది గడిపారు కదా, అది పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఒకవేళ మీ వైపు ఏదైనా చిన్న తప్పు ఉన్నా, ఏదైనా ఉన్నా సరే తను అన్నీ యాక్సెప్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఎలాగైనా సరే ఈ రిలేషన్లో ఈ పర్సన్కి రీయూనియన్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, విండో కార్డ్కి క్లారిఫికేషన్. మీరు రావడానికి పర్సన్ డోర్ అనేది ఓపెన్ చేస్తున్నారండి ఇక్కడ. ఓకే, ఇక్కడ విండో వచ్చింది కదా, తను తన లైఫ్లో మీరు రాకుండా తన చుట్టూ ఏదైతే వాల్ పెట్టుకున్నారో, తన చుట్టూ ఏదైనా సర్కిల్ గీత లాంటిది గీసుకోవడం కానీ అలా పెట్టుకున్నారు కదా ఈ పర్సన్. సో అదంతా ఈ పర్సన్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారనమాట, మీకు దారిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, సో అలాంటి ఆలోచనలోనే ఈ పర్సన్ ఉన్నారు present. Okay, clarification universe. Okay, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. డెత్, ఇక్కడ ఏ రిలేషన్ అయితే డెత్ అయిపోయిందో ఓకే మళ్ళీ రీబర్త్ అవుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్లో చాలా మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. తను తెలుసుకుంటున్నారు తప్పేంటిది, జీవితం అంటే ఏంటిది, ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా ఏం నేర్చుకోవాలి, ఎందుకు పుట్టాము, ఎందుకు పెరుగుతున్నాము. సో ఇదంతా ఈ పర్సన్ తెలుసుకుంటున్నారనమాట. మేబీ మీ పర్సన్కి తన లైఫ్లో మీరు ఎంటర్ అయిన తర్వాతనే తనకి లైఫ్ లెసన్స్ అనేది చాలా నేర్చుకుంటున్నారండి పర్సన్. ఓకే, తను ఎవరినైతే చూస్ చేసుకోకూడదో వారిని చూస్ చేసుకోవడం, అక్కడ బోల్తా పడడం, అక్కడ కొన్ని లెసన్స్ నేర్చుకోవడం, మళ్ళీ లేవడం, మళ్ళీ తన కాలు మీద తను నిలబడడం, తను ఎలాంటి వారిని తను దూరం పెట్టాలి, ఎలాంటి వారిని తను దగ్గర తీసుకోవాలి, ఎలాంటి వారిని పర్సన్ దగ్గర తీసుకోవాలి, ఇదంతా పర్సన్ నేర్చుకుంటున్నారనమాట. ఓకే, రెజొనెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ రెజొనెన్స్ అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్కి మీరు ఏదో సాంగ్లో ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తున్నారండి. ఆ టైంలో ఈ పర్సన్ పరిస్థితి ఎలా ఉందంటే 100 స్పీడ్లో తన హార్ట్ బీట్ అనేది చాలా స్పీడ్గా కొట్టేసుకుంటుందని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, తనకి కొన్ని సైన్స్ అనేది కనిపిస్తున్నాయంట. ఓకే, తనకి మేబీ మీరు ఏదో ఏంటంటే ఏదో ఒక విధంగా ఈ పర్సన్కి మీరు కనిపిస్తున్నారంట. అండ్ అది సాంగ్ రూపంలో కానివ్వండి, లేదా వేరే నేమ్, నీక్ నేమ్ are me real నేమే కావచ్చు, ఏదైనా గిఫ్ట్ అలా ఏదైనా ఉండొచ్చు. ఈ పర్సన్ సోషల్ మీడియాలో ఏదైనా చూస్తూ ఉండొచ్చు. ఆ టైంలో మీరు సడన్గా మీరు కనిపించడం కానీ, మీకు సంబంధించిన ఏదైనా కనిపించడం కానీ, అలాంటి టైంలో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారనమాట. తను చాలా మిస్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఆ టైంలో ఈ పర్సన్ ఇంకా తనని చూడాలి కానీ తన హార్ట్ బీట్ అనేది ఒక లెవెల్లో కొట్టేసుకుంటుందండి.
ఆ టైంలో తనకి చాలా భయంగా, తన మనసంతా ఆందోళనగా చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఓకే, ఆ టైంలో ఎలా ఉందంటే ఇదంతా నేను భరించలేను, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి. ఇంత టెన్షన్ అనిపిస్తే ఆ టైంలో తన హార్ట్ అనేది ఆగిపోతుందో మరి ఇంకేదైనా అవుతుందో కూడా తనకు తెలియడం లేదనమాట. అలాంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ఓకే, ఓకే, హీల్ అవుతున్నారండి ఈ పర్సన్ ఏదో విషయంగా. మేబీ తన తప్పు తను తెలుసుకోవడము అండ్ తనలో బ్యాడ్ క్వాలిటీస్ ఉండొచ్చు, నెగటివ్ పర్సన్ కావచ్చు, కంట్రోలింగ్ are తన వైపు తప్పు ఉన్నా ప్రతిసారి తిడుతూ ఉండడం, ర్యాష్ వర్డ్స్ అనేది యూస్ చేస్తూ ఉండడం, అలాంటి ఏదైనా చేస్తున్నారంటే పర్సన్ అలా ఉండకూడదు అని పర్సన్ హీల్ అవుతున్నారనమాట. ఓకే, తను హీల్ అయ్యి కొత్త వ్యక్తిలాగా తను చేంజ్ అవ్వాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మీ లైఫ్లో మీ ఇద్దరికి సంబంధించి మేబీ పాస్ట్ కావచ్చు, ఏదైనా హిస్టరీస్ లాంటిది. అంటే ఇప్పుడు పాస్ట్లో మీరు చాలామంది గొడవలు పెట్టుకోవడం కానీ, మాటకు మాట అనుకోవడం కానీ, థర్డ్ పర్సన్కి ఈ పర్సన్ ప్రయారిటీ ఇవ్వడం కానీ, అలాంటి పర్సన్ని మీరెందుకు యాక్సెప్ట్ చేస్తారు అన్నట్టుగా మీరు కూడా ఈ పర్సన్తో ఏదైనా గొడవ పెట్టుకోవడం కానీ ఏదైనా చేశారంటే ఈ పర్సన్ అదంతా తను మర్చిపోవాలి అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్కి మీరు చాలా విధాలుగా చాలా రకాలుగా గుర్తుగా అయితే వస్తున్నారు. తను ఎక్కడికి వెళ్ళినా మీ జ్ఞాపకం ఏదైతే ఉంటుందో ఈ పర్సన్కి వదలడం లేదండి. ఈ పర్సన్ తను అది భరించలేక ఈ ప్రపంచం నుంచి నేను పారిపోయినా నువ్వు నన్ను వదలడం లేదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ జ్ఞాపకాలు అనేది వదలడం లేదు. సో ఇదంతా మర్చిపోవాలి, మళ్ళీ ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారండి. ఒక కొత్త పర్సన్ లాగా మీకు కనిపించాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, ఓకే, స్టార్ కార్డ్ వచ్చిందండి. తన దృష్టిలో మీరు ఎప్పుడు ఒక స్టారే. మీలో లీడర్షిప్ క్వాలిటీస్ are balancing ఎలాంటిది ఏం జరిగినా సరే అన్ని బ్యాలెన్స్ చేసుకుంటారనమాట. మీరు లోపల ఎంత బాధపడినా బయట మాత్రం మీరు ఏం వర్క్ చేయాలి, మీరు ఎలా ఉండాలి, ఆ కాన్ఫిడెన్స్ కానీ అదంతా మీరు వదులుకోరనమాట. కానీ లోపల మాత్రం మీరు చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. అండ్ మీరు బయట ఏదైతే చూపిస్తారో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కానీ అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ అదంతా ఈ పర్సన్కి చాలా బాగా నచ్చుతుందండి. సో ఈ పర్సన్ మేబీ మీకు చాలామంది కంటే మీ పర్సన్ సెలబ్రిటీ are తనకి చాలామంది ఫాలోవర్స్ అలా కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మంచి సెలబ్రిటీస్ లాగా అండ్ కొంతమందికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా కావచ్చు, చాలామంది ఫ్రెండ్స్ సర్కిల్ ఉండడం కానీ అలా కూడా ఈ పర్సన్కి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అక్కడ తనే స్టార్ అనమాట. ఎంతమందిలో ఉన్న ఈ పర్సన్ అందరినీ చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అంత బాగుంటుందన్నమాట. తన ఫేస్లో ఆ కళ అనేది ఉంటుందండి పర్సన్. ఓకే, సీల్డ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్.
ఓకే, ఈ పర్సన్ మీ లవ్ని, మీ ప్రేమని, మీతో ఉన్న ఈ బంధాన్ని తను చాలా జాగ్రత్తగా చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారని, చాలా జాగ్రత్తగా ఈ పర్సన్ మీతో ఉన్న బంధాన్ని తను కాపాడుకోవాలి అని అనుకుంటున్నారనమాట. మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, మీ గురించి ఏదైనా రిస్క్ తీసుకోవాలి అంటే కూడా ఈ పర్సన్ ఇప్పుడు రెడీ అన్నట్టుగా ఉన్నారనమాట. ఓకే, డీప్ లవ్ ఫీల్ అవుతున్నారండి పర్సన్ మీతో. మీ మీద ఈ పర్సన్కి రొమాంటిక్ ఫీలింగ్స్ ఉండొచ్చు, మీతో రొమాంటిక్గా ఉండాలి. మీకు చాలామందికి ఈ పర్సన్ రొమాంటిక్ మెసేజ్ కూడా పంపిస్తూ ఉండొచ్చు, అలాంటివి కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ కొంతమంది ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారండి. కొంతమంది 50-50 ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. ఓకేనా, ఇక్కడ wife and husband and single and పూర్తిగా మీ పర్సన్ వైపు నుంచి మీరు డివోర్స్ లాంటిది కంప్లీట్ అయిన పర్సన్ అదర్ పర్సన్తో కనెక్షన్ లాంటిది అనమాట. ఓకే, అలా కూడా ఉందన్నమాట. ఓకే, డీప్ లవ్ కార్డ్కి క్లారిఫికేషన్, మ్యారేజ్ కావాలి. ఇక్కడ కూడా మ్యారేజ్ కార్డే వచ్చింది. సో ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ కావాలి అండ్ మ్యారేజ్ అవ్వలేదు, అలాంటి వాటికి పాసిబుల్ లేదు అంటే ఈ పర్సన్ మీరు మ్యారేజ్ అయినా కాకుండా తన లైఫ్ పార్ట్నర్ మీరే అనే ఇంటెన్షన్. అండ్ అలాగే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తారండి, ఎప్పటికైనా మీరే తన లైఫ్ పార్ట్నర్, తన హస్బెండ్, తన వైఫ్, ఎప్పటికైనా మీరే అనే విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఓకే, ట్రెడిషన్ కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ట్రెడిషన్ కార్డ్కి క్లారిఫికేషన్. జగ్లింగ్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఓకే, లీగల్ ఇష్యూ ఏదో ఉన్నాయండి పర్సన్ లైఫ్లో, ఏదో కోర్ట్ కేసెస్ లాంటిది, ఏదైనా ప్రాపర్టీస్ are family ఏదో గొడవలు లాంటిది చూపిస్తుందన్నమాట తన లైఫ్లో. ఓకే, అంత ఈజీ కాదు అనుకుంటున్నారు ఈ పర్సన్. చూడండి ఇక్కడ తనకి మీతో మ్యారేజ్ కావాలి, ఇక్కడ 2 కార్డ్స్ అవే వచ్చాయి కదా, కానీ అది అంత ఈజీ కాదు. మీ మీద ఈ పర్సన్కి లవ్ ఉందంటే చాలా డీప్గా లవ్ కూడా ఉంది. మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారా, ఇక్కడ ఒక లేడీ డామినేషన్, ఒక ఫీమేల్ డామినేషన్ లాంటిది చాలా చూపిస్తుంది అనమాట, చాలా కంట్రోలింగ్ అనమాట. ఓకే, మీ పర్సన్కి మీ లైఫ్లో రాకుండా వారు ఆపుతా ఉన్నారనమాట. ఓకే, అది కూడా చూపిస్తుంది. ఓకే, కాబట్టి ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలి అని ఉన్నా తను రాలేని పరిస్థితి ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారండి పర్సన్కి, మైండ్ వాష్ చేయడం అనమాట. ఓకే, లేని పని చెప్తా ఉండడము, ఈ పర్సన్కి మీ లైఫ్లో రాకుండా గ్రిప్లో ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉండడం. కానీ తన మనసుకు తెలుసు ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది. ఓకే, ఇక్కడ రీడింగ్ మాత్రం అందరూ చూసుకోండి, అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి మీరు. ఓకేనా, ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అనేది చూసేస్తాం. ఓకేనా, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది యూనివర్స్? మేషరాశి వారు ఏదో విషయంగా మీరు బాధపడతా ఉన్నారండి. అండ్ వృషభ రాశి వారు కూడా ఏదో విషయంగా బాధపడుతున్నారు మీరు. అండ్ కొంచెం గిల్ట్గా కూడా ఫీల్ అవుతున్నారు, ఏదో మిస్ అవుతున్నారండి మీరు. ఓకే. అండ్ మిథున్ రాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నది ఏదైనా జరగచ్చు ఈరోజు. సో ఒక కొత్త మలుపు అనేది తీసుకుంటుందన్నమాట మిథున్ రాశి వారికి లైఫ్. ఓకే, హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు రీయూనియన్ ఉంటుందండి మీకు, చాలా హ్యాపీగా ఉంటారు. మీ సోల్మేట్ మీ లైఫ్లో వస్తారనమాట, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ఈరోజు. అండ్ సింహరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంటుంది, సెలబ్రేషన్స్ ఉంటాయి, గెట్ టుగెదర్ పార్టీస్ అలాంటిది కూడా మీరు సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఈరోజు, హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ కన్యా రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి. మనీ ఫ్లో కూడా చాలా బాగుంది మీకు ఈరోజు. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే మీ మనీ కూడా మీకు తిరిగి రాబోతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే. అండ్ తులారాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీకు ఎవరితోనైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చండి తులారాశి వారికి ఈరోజు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎవరైనా మీతో ఆర్గ్యుమెంట్స్కి దిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీతో మైండ్ గేమ్ కూడా ఆడొచ్చు. ఓకే. అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. 24x7 ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు మీకు ఏదైనా న్యూ ఆపర్చునిటీ లాంటిది రావచ్చు, రీయూనియన్ అవుతుంది, ఏదైనా మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు మీరు చిన్న గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి కుంభరాశి వారు ఈరోజు. అండ్ మీనరాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే ఓకే అండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మన ఛానల్ ఇంకా చాలా మందికి రీచ్ అవ్వాలి, ఈ మెసేజెస్ కూడా వారికి హెల్ప్ అవ్వాలి. ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.